నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. వ్యవసాయంలో అదనపు ఆదాయంగా జీవాల పెంపకం రైతులకు వెన్నుదన్నుగా ఉంటుంది. అయితే వర్షాకాలంలో జీవాలకు అనేక రకాల వ్యాధులు తలెత్తుతుంటాయి. వాటి నివారణ చర్యలు తెలియక రైతులు సతమతమవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో జీవాలకు సంక్రమించే వ్యాధులు, వాటి నివారణ పద్ధతుల గురించి వివరించడానికి కోరుట్ల పశు వైద్య కళాశాల assistant professor doctor V V Amruth Kumar గారు ప్రస్తుతం మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అయితే రైతులు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే doctor, welcome to our studio.
నమస్తే. నమస్తే అండి.
ముందుగా రైతుకు అదనపు ఆదాయం కన్నా కూడా రైతుతో పాటు వ్యవసాయంలో పాల్గొంటూ రైతుకు వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి జీవాల యొక్క రక్షణ అనేది రైతుకు చాలా ఇంపార్టెంట్.
అవును.
ఈ క్రమంలో అసలు ఆ జీవము ఆరోగ్యంగా ఉందా లేదా, అనారోగ్యం పాలైందా అని తెలుసుకోవడం ఎలా, అంటే ఎటువంటి లక్షణాలను బట్టి రైతు తెలుసుకోగలుగుతాడు?
మామూలుగా ఈ జీవాలతోటి కంటిన్యూయస్‌గా ఎప్పుడూ రైతు మమేకమై ఉంటాడు. ఆ జీవాల ఆరోగ్యం అనేది రైతుగా ఉన్న వ్యక్తికి చాలా ఈజీగా అర్థమవుతుంది. మామూలుగా ఆరోగ్యంగా ఉన్న జీవాలు చెవులు, తల, కళ్ళు అయన్నీ కదిలిస్తూ శబ్దానికి వినడానికి ప్రయత్నం చేస్తూ, తోక ఆడిస్తూ, ఆ శరీరంలో ఆ కళ్ళల్లో ఆ జీవకళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఏదైనా జ్వరము లేకపోతే ఏదైనా జబ్బు వచ్చిందంటే ఆ యాక్టివిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంది.
తగ్గిపోయి ఒక మూలకు ఉండటము, మందతో కలవకపోవటము, చెవులు ఆడించకపోవడం, తోక ఆడించకపోవడము, ముక్కు నుండి కళ్ళ నుంచి స్రవాలు రావటము, ఈ విధంగా రకరకాలుగా దాని అనారోగ్యాన్ని అది ప్రదర్శిస్తుంటుంది. ఈ జీవాలతో పాటు ఉండేటటువంటి రైతు ఈ మార్పుని ఖచ్చితంగా త్వరగానే గుర్తుపడతాడు.
ఓకే. అండ్ డాక్టర్, అంటే జీవాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే అవి చాలా బలంగా ఉంటాయి. ముఖ్యంగా అవి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతోంది స్వతహాగా వచ్చేటువంటి జబ్బుల కన్నా కూడా అంటువ్యాధుల వల్ల ఎక్కువగా అనారోగ్య పాలవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
అవును. అవును.
అయితే సీజనల్ వైజ్గా మనం మాట్లాడుకునే కన్నా ముందు అసలు అంటువ్యాధులు ఏ విధంగా వాటికి ప్రబలుతాయి, అంటే వాటి జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలంటారు?
ఇది మామూలుగా ఈ జీవాల్లో రకరకాల వ్యాధులు, చాలా భయంకరమైన వ్యాధులు ఉంటాయి. ఆ వ్యాధులు సీజనల్గా అంటే వాతావరణ మార్పులతో పాటు రకరకాల జబ్బులు కూడా ఈ జీవాలకు వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనటువంటి అంటువ్యాధులు, తర్వాత ఇతర వ్యాధులు ఉంటాయి. ఈ అంటువ్యాధులు కూడా రకరకాలుగా ఉంటాయి. ఈ అంటువ్యాధుల్లో ముఖ్యమైనవి బాగా బ్యాక్టీరియా వల్ల వచ్చేటివి, సూక్ష్మాతి సూక్ష్మ క్రిముల వల్ల, అంటే బ్యాక్టీరియా వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉంటాయి. అదేవిధంగా వైరస్ వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉంటాయి. ఇవి కాకుండా నట్టల వల్ల వచ్చేటటువంటి జబ్బులు కూడా ఉంటాయి. వాటి వల్ల కూడా అనేక జీవాలు మరణాలు సంభవిస్తూ ఉంటాయి. దానివల్ల రైతుకి చాలా నష్టం వాటిల్లుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా వర్షాకాలంలో అంటువ్యాధులు బాగా ఈ వైరస్‌కి సంబంధించినవి కానీ, బ్యాక్టీరియాకి సంబంధించిన వ్యాధులు కానీ బాగా ప్రబలుతూ ఉంటాయి. ప్రబలినప్పుడు 20% వరకు మరణాలు సంభవించే ఆస్కారము ఉంది. కాబట్టి రైతు చాలా నష్టపోయే పరిస్థితులు ఉంటుంటాయి. అందుకని చెప్పేసి ఈ సూక్ష్మాతి సూక్ష్మ క్రిముల వల్ల వచ్చేటటువంటి అంటువ్యాధుల్ని చాలా జాగ్రత్తగా గమనించుకొని ఈ వర్షాకాలంలో తగిన చర్యలు దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్యాధికారిని కానీ, పశువుల వైద్యశాలని కాంటాక్ట్లో ఉండి వాటికి ఆ టైంకి, ఆ వర్షాకాలం కన్నా ముందు వచ్చే టైంలో ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి భయంకరమైన వ్యాధులకు సంబంధించిన టీకాలు చేయించుకుంటే వాటి నుంచి మనము రక్షించుకోవచ్చు మన జీవాల్ని.
ఓకే, వ్యాక్సినేషన్ ఇప్పించాలి.
తదనుగుణంగా మరణాల శాతం తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే మరణాల శాతం తగ్గుతుందో అప్పుడు జీవాల్లో వల్ల వచ్చేటటువంటి లాభాలు పెరుగుతాయి అన్నమాట రైతుకి. అట్లా.
ఓకే, అయితే ఈ వర్షాకాలంలో అంటే భయంకరమైనటువంటి అంటువ్యాధులు ప్రబలే ఆస్కారం ఉంది అంటున్నారు కదా, అంటే అవి ఏంటి, ఏ విధంగా ఉంటాయి, వాటి లక్షణాలు
అవును. మామూలుగా ఈ రకరకాలుగా ఉంటాయి. ఫస్టు బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి వ్యాధుల గురించి మనము చూద్దాము.
మాట్లాడుకుందాం.
ఆ బ్యాక్టీరియాకి సంబంధించిన వ్యాధుల్లో ముఖ్యమైనది చిటుక రోగం. ఆ చిటుక రోగం అనేది క్లోస్ట్రీడియం అనేటటువంటి సూక్ష్మాతి సూక్ష్మక్రిమైనటువంటి బ్యాక్టీరియా వల్ల వస్తుంటుంది. ఆ క్లాస్ట్రీడియం అనేది ఈ వర్షాకాలంలోనే జీవాలకు ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది అనమాట. అయితే ఈ క్లాస్ట్రీడియం చిన్నపిల్లలకి వేరుగా, పెద్ద జీవాలకు వేరుగా వచ్చి రకరకాలుగా ఆ జీవాలు మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఈ చిటుక రోగం అనేది కొదుమలు అంటే సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నటువంటి మొగ జీవాల్లోనే అధికంగా కనపడుతుంటాయి. ఈ వర్షాకాలంలో మనకి ఎక్కడ చూసినా గడ్డి అవన్నీ చాలా పుష్కలంగా దొరుకుతున్న పరిస్థితుల్లో ఈ కొదుమలు బాగా వాటిని మేయడం వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటాయి.
అవును.
ఆ మంచి ఆరోగ్యంగా ఉన్నటువంటి కొదుమలు బాగా మేత వేసేసరికి ఆ మేతలో ఎప్సిలాన్ పాయిజన్ అనేది ఒకటి కడుపులో తయారవుతుంది. ఆ కడుపులో తయారైన ఎప్సిలాన్ పాయిజన్ వల్ల ఆ జీవాలు సాయంత్రము మేతకెళ్ళి వచ్చినప్పుడు ఆరోగ్యంగా ఉన్నటువంటి జీవాలు మరుసటి రోజు పొద్దున చూసేసరికల్లా చనిపోయి పడి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఈ పాయిజన్ అధికంగా ఉన్నప్పుడు కూడా అది మేత మేస్తూ మేస్తూ వెళ్తున్న క్రమంలో ఆ ఎప్సిలాన్ పాయిజన్ ఎఫెక్ట్కి చటుక్కున ఎగిరి కింద పడి చనిపోతుంటాయి అన్నమాట. దాన్నే చిటుక రోగం అని పేరు పెట్టారు. ఇది చాలా భయంకరమైన టైంలో ఎఫెక్ట్ చనిపోవడం కూడా జరుగుతుంది.
ఓకే, అతి తక్కువ టైంలో దాని ఎఫెక్ట్ ఉంటుంది, చనిపోవడం కూడా జరుగుతుంది.
అది ఏంటంటే ఇప్పుడు దాన్ని ఆ చిటుక రోగం వచ్చిన పశువులకి వైద్యం అందించడానికి కూడా కావలసినటువంటి టైము అనేది ఆ చిటుక రోగం ఇయ్యదు. కాబట్టి ఈ వర్షాకాలం కన్నా ముందు, వర్షాలు స్టార్ట్ అయ్యే కన్నా ముందు ఖచ్చితంగా ప్రతి జీవానికి కూడా ఈ చిటుక రోగము టీకాలు చేపిస్తే ఈ జబ్బు రాదు, ఈ జబ్బు వచ్చే మరణాలు మనం తగ్గించవచ్చు.
వ్యాక్సినేషన్.
అది ఒక భయంకరమైనటువంటి వ్యాధి.
వ్యాధి.
అది బ్యాక్టీరియా వల్ల వచ్చేటటువంటి ముఖ్యమైన అత్యధిక మరణాలు సంభవించేటటువంటి వ్యాధి. అదేవిధంగా ఇంకా వ్యాధులు బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులను చూసుకుంటే గుండె రోగం ఒకటి వర్షాకాలంలో వస్తుంటుంది. గుండె రోగం ఆవుల్లో, గేదెల్లో, అదేవిధంగా జీవాల్లో కూడా వస్తూ ఉంటుంది. ఈ గుండె రోగం వచ్చినటువంటి అది ప్యాస్చరెల్లా అనేటటువంటి సూక్ష్మక్రిమి వల్ల వస్తుంది. ఈ ప్యాస్చరెల్లా శ్వాసకోశాన్ని ఆశిస్తుంది. శ్వాసకోశాన్ని ఆశించి ఆ శ్వాస పీల్చుకోవడం కష్టమవడం వల్ల ఆ జీవాలు గురకలాగా వస్తాయన్నమాట. ఆ గురకలాగా వచ్చి ఒక రోజు 2 రోజులు అట్లాగా మంద నుంచి వేరుపడిపోయి మేత మేయకుండా ఉండడము, అట్లాగా గురక రావడము, ముక్కు నుంచి కళ్ళ నుంచి స్రవాలు ద్రవించడము, ఈ విధంగా అయ్యి చనిపోతూ ఉంటాయి. ఈ గుండె రోగము ఎప్పుడైనా శ్వాసకోశాన్ని ఆశిస్తుంది కాబట్టి ఈ శ్వాసకోశానికి సంబంధించిన వైద్య మందులు ఉంటాయి. ఇమ్మీడియట్గా రైతు గుర్తించి దగ్గరలోనే డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్ళి వైద్యం చేయించుకుంటే ఈ చాలా వరకు ఈ మరణాలను మనం ఆపొచ్చు. ఈ గుండె రోగం కూడా టీకాలు ఉన్నాయి. ఈ వర్షాకాలం కన్నా ముందు తప్పనిసరిగా రైతులందరూ ఈ గుండె రోగం టీకాలు చేయించుకుంటే ఈ మరణాలను మనము ఎంతో చాకచక్యంగా మనం నివారించుకోవచ్చు అన్నమాట.
డాక్టర్, ఇక వైరస్తోని ఎటువంటి అంటువ్యాధులు ప్రబలుతాయి?
అదే ఇప్పుడు బ్యాక్టీరియా వల్ల ఇప్పుడు మనం చూసుకునే చిటిక రోగము, గుండె రోగము ఇటువంటివి ఉంటాయి.
గుండె రోగము,
అది మళ్ళీ ఇంకో దొమ్మ రోగం అని కూడా ఉంటుంది. ఇట్లాంటివన్నీ ఉంటాయి. కొంచెము దొమ్మ రోగం అనేది, దొమ్మ అనేది యాంథ్రాక్స్ అని మనం అంటుంటాం.
దొమ్మ రోగం అంటే డాక్టర్? ఓకే.
అది బేసిల్లస్ యాంథ్రాసిస్ అని బ్యాక్టీరియా సూక్ష్మక్రిమి వల్ల వస్తుంది. దొమ్మ రోగం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది అసలు టైం ఇవ్వదు.
ఓకే.
ఒకటేసారి టెంపరేచరు 106, 108 డిగ్రీల ఫారెన్హీట్కి వెళ్ళి ఇమ్మీడియట్గా జీవాలు పడిపోయి చనిపోతూ ఉంటాయి. అది ఇందులో దీన్ని గుర్తించాల్సింది ఇందాక చెప్పిన చిటిక రోగానికి, గుండె రోగానికి, ఈ దొమ్మ రోగానికి మనము వ్యత్యాసం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే చనిపోయిన జీవం యొక్క కళేబరం నుంచి ముక్కు, నోరు, నవరంధ్రాలు, బాహ్య రంధ్రాల నుంచి ఎప్పుడైతే గడ్డ కట్టనటువంటి రక్తం ఎప్పుడైతే వస్తూ ఉందో అప్పుడు అది మనము దొమ్మ రోగం అని గుర్తించాలి. మిగతా జబ్బుల్లో దేంట్లో కూడా ఇట్లా గడ్డ కట్టని రక్తం అనేది రాదు, చనిపోయిన తర్వాత రాదు.
రాదు,
ఇందులో రక్తం గడ్డ కట్టకుండా ఉండడం వల్ల ముక్కు, నోరు, బాహ్య రంధ్రాల నుంచి ఆ రక్తము కారటం వల్ల కారుతూ ఉంటుంది. దాన్ని మనం దొమ్మ రోగంగా గుర్తించాలి. ఈ దొమ్మ రోగం అనేది ఇంత జాగ్రత్తగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఇటువంటి లక్షణాలతోటి ఎటువంటి పశువు జీవాలైనా చనిపోయిన ఎడల దాన్ని పోస్ట్ మార్టం చేయటం కానీ, మనము మనుషులు వాటికి సంబంధించిన మాంసము తినటం కానీ చేయడానికి వీల్లేదు.
తినడం కానీ ప్రమాదకరం.
అది చాలా ప్రమాదకరం. అది అది ఎంత ప్రమాదకరం అంటే మనుషుల ప్రాణాలకి ఖచ్చితమైనటువంటి రిస్క్ ఉంటుంది.
ఎఫెక్ట్ చూపిస్తుంది.
ప్రాణాలను రక్షించలేకపోయినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
అండ్ డాక్టర్, ఈ చిట్టుకు రోగము, దొమ్మ రోగము, ఈ గుండె సంబంధ రోగము ఏదైతే ఉందో ఒక గుండె రోగం తప్పించి ఇక మిగతా రెండింటికి అసలు టైం ఇచ్చినటువంటి సిచ్యువేషన్ లేదు కదా,
గుండె రోగం. గుండె రోగం కూడా పెరక్యూట్ కండిషన్లో వస్తే అది కూడా టైం ఉండదండి, అది కూడా టైం ఉండదు.
అది కూడా ఉండదు.
అందుకని రోగ నిరోధకానికి మనం టీకాలు చేయించుకోవడమే మంచిది, వ్యాక్సినేషన్ మంచిది.
వ్యాక్సినేషనే ముందు వేయించడం బెటర్ అంటారు.
ఈ దొమ్మ రోగం అయితే మనుషులకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
కాలర్ ఉన్నారు డాక్టర్, భద్రాచలం నుంచి లక్ష్మయ్య గారు.
ఓకే ఓకే,
లక్ష్మయ్య గారు
సార్ మేడం,
చెప్పండి.
చెప్పండి లక్ష్మయ్య గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
పాలు రావట్లేదు మేడం. పిల్లలకు పాలు సరిగ్గా ఇవ్వట్లేదు.
ఏది తల్లి పిల్లలకి పాలు ఇవ్వట్లేదా?
పాలు పాలు సరిపోవట్లేదండి. పిల్లలు చాలా డిమ్ముగా ఉంటున్నారు.
అదే అదే అదే. అయితే ఇప్పుడు ఆ తల్లి దగ్గర పాలు తక్కువ ఉన్నట్టున్నాయి. ఆ పాలు పెరగడం కోసం అని చెప్పేసి మీరు కొన్ని మందులు వాడాలి. అది కొన్ని మినరల్ మిక్స్చర్ మందులు మెడికల్ హాల్లో దొరుకుతాయి. అది కూడా పాలు డెవలప్ అవ్వడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఖనిజాలు లోపిస్తాయో శరీరంలో, అటువంటి పరిస్థితుల్లో ఈ పాలు తల్లి దగ్గర తయారవటం తగ్గిపోతుంది. అది ఒక పిల్ల కాకుండా 2-3 పిల్లలు ఉన్నటువంటి ఇచ్చినటువంటి జీవాల్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం కనపడుతూ ఉంటుంది. కాబట్టి అగ్రిమిన్ ఫోర్ట్, వైమరాల్ అనేటటువంటి కొన్ని మందులు ఉంటాయి. దగ్గరలోని పశువైద్యాధికారిని అడిగితే అతను రాసిస్తాడు. ఆ మందుల్ని ఖచ్చితంగా ఒక 3-4 నెలలు కంటిన్యూస్గా తాగిపిస్తూ ఉంటే తల్లిలో పాలు వస్తాయి, పిల్లలకి సరిపడా పాలు మీకు అందుబాటులో ఉంటాయండి.
ఓకే డాక్టర్, ఇక వైరస్కు సంబంధించి.
వైరస్కి సంబంధించినటువంటి కూడా భయంకరమైన వ్యాధులు ఈ వర్షాకాలం నుంచి చలికాలం వరకు కూడా ప్రబలుతూ ఉంటాయండి. అది ఎట్లా ఉంటుందంటే వైరస్ సంబంధించిన వ్యాధుల్లో ముఖ్యమైనది పీపీఆర్ వ్యాధి అని ఉంటుంది. పీపీఆర్ వ్యాధి అనేది వైరస్ వల్ల వచ్చేటటువంటి భయంకరమైన వ్యాధి. అన్ని వయసులో ఉన్నటువంటి జీవాల్లోనూ ఈ పీపీఆర్ వ్యాధి కనపడుతుంటుంది. అయితే ఈ పీపీఆర్ వ్యాధి సోకినటువంటి పశువులని లేకపోతే జీవాలు, పశువుల్లో కాదు జీవాల్లో ఎక్కువ వస్తుంది. అవి జీవాల్లో మనం ఈజీగా గుర్తించవచ్చు. జీవాలు డల్ అయిపోయి జ్వరం, శరీర ఉష్ణోగ్రత 106 నుంచి 108 డిగ్రీ ఫారెన్హీట్ వరకు వెళ్తుంది. అవి వెళ్ళినటువంటి జీవాలు మందగించిపోయి మందలో కలవకుండా, మేత మేయకుండా ఒక మూలకి నిలబడి ఉండి ఏదన్నా గట్టి గోడకో దేనికో తల ఆనించి పెట్టుకొని ఉండి ఈ రకంగా ఉండడం వల్ల అవి ఎక్కువ జ్వరం ఎక్కువ కనపడటం వల్ల చనిపోతుంటాయి అన్నమాట. ఇందులో బాగా ఈజీగా గుర్తుపట్టగలిగే లక్షణం ఏంటంటే నల్లటి విరేచనాలు, నల్లటి కొద్ది కొద్ది విరేచనాలు పోతూ ఉంటుంది. జ్వరము 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ వరకు ఉంటుంది.
ఓకే, కాలర్ ఉన్నారు డాక్టర్, గురువయ్య నల్లగొండ నుంచి ఉన్నారు. గురువయ్య గారు
అవును, చెప్పండి.
గురువయ్య గారు
చెప్పండి చెప్పండి మేడం.
అడగండి, మీ క్వశ్చన్ ఏంటో డాక్టర్ గారిని అడగండి.
చెప్పండి మేడం.
చెప్పండి, మీ సమస్య ఏంటి చెప్పండి.
చెప్పండి మేడం, చెప్పండి మేడం.
అదేనండి, మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
నమస్తే సార్, డాక్టర్ గారు.
గురువయ్య గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి. ఓకే, మేబీ కాల్ డ్రాప్ అయినట్టుందండి. ఒకటి ఈ పీపీఆర్ వ్యాధి
పీపీఆర్ వ్యాధి ఎక్కువగా ఈ వర్షాకాలము కన్నా ముందటి నుంచి చలికాలం వరకు వస్తూనే ఉంటుంది. అది మ్యాక్సిమం మనం రౌండ్ the year వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది వచ్చినటువంటి 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ వరకు జ్వరం ఉంటుంది. ముక్కు కళ్ళల్లోంచి చీము బాగా జిగటలాగా పసుపు రంగులో బాగా కారుతూ ఉంటుంది అన్నమాట. రెస్పిరేటరీ అంటే శ్వాసకోశాన్ని కూడా ఇది ఎఫెక్ట్ ఇస్తుంది. అదేవిధంగా జీర్ణకోశాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుంది. జీర్ణకోశాన్ని ఎఫెక్ట్ ఇచ్చింది ఎట్లా కనపడుతుందంటే నల్లటి విరేచనాల్లాగా అక్కడక్కడక్కడక్కడ పోతూ ఉంటుంది అనమాట.
విరోచనాలు అవుతాయి.
దానికి సంబంధించి ఇమీడియట్గా మనం గుర్తించుకొని దగ్గరికి ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి యాంటీబయాటిక్ మందులు ఖచ్చితంగా యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సింది. అంటే వైరస్ జబ్బుల్లో యాంటీబయాటిక్లు పనిచేయకపోయినా మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గడం కోసము ఆ లక్షణాలను బట్టి మనం వైద్యం ఇవ్వాల్సి వస్తుంది. ఏది 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ వరకు జ్వరం ఉంటుంది కాబట్టి ఆ జ్వరం తగ్గడానికి మందులు ఇవ్వాలి. అదేవిధంగా పారుకుంటుంది కాబట్టి ఆ పారుడు కోసం మనం మందులు ఇవ్వాలి. అలాగే 5 నుంచి 7 రోజుల వరకు ఆ లక్షణాలను బట్టి వైద్యం ఇస్తే మనం ఎంతో కొంతవరకు ఆ మరణాల శాతాన్ని తగ్గించుకోవచ్చు, మన జీవాల్ని మనం రక్షించుకోవచ్చు.
అంటే డాక్టర్ దీనికి అంటే ఎంత టైం ఉంటుంది?
దీనికి ఒక
మిగతా వాటికి చుటుక వ్యాధి కానీ ఇవి కానీ మనకు ఎక్కడ టైం ఇవ్వట్లేదు, అండ్ దీనికి ఎటువంటి?
అదే ఇది కూడా అటువంటిదేనండి. ఎప్పుడైనా కానీ వ్యాధి అనేది 3 రకాలుగా వస్తుంది. Peracute condition, acute condition, chronic condition. Peracute కండిషన్లో ఎక్కడైతే ఈ ఇన్ఫెక్షన్ అధికంగా వస్తుందో అప్పుడు మనకి టైము చాలా తక్కువ ఉంటుంది. అదే అక్యూట్ కండిషన్లో వస్తే 3 రోజుల వరకు 5 రోజుల వరకు టైం ఇస్తుంటుంది. ఇంకా కొద్దిగా తక్కువ పరిణామాలు వస్తే మనం 7 రోజుల వరకు టైం ఉంటుంది. కాబట్టి ఆ లోపల మనం వైద్యం చేయించుకొని రక్షించుకోవచ్చు అనమాట.
ఓకే,
అయితే ఈ చిటుక వ్యాధి, ఈ మన పీపీఆర్ వ్యాధిలో మాత్రం కొద్దిగా టైం అయితే మనకు ఉంటుంది.
పీపీఆర్
ఎందుకంటే విరేచనాలు, జ్వరము ఇవన్నీ ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఇవన్నీ లక్షణాలు చూస్తాం కూడా కాబట్టి
కానీ మరణాల శాతం మాత్రం ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే విరేచనాలు వెళ్ళిపోవడంతో కుంగి కృషించిపోయి బలహీన పడిపోయి జీవాలు చనిపోతూ ఉంటాయి.
బలహీన పడిపోతుంది. రంగారెడ్డి కామారెడ్డి నుంచి ఉన్నారండి. రంగారెడ్డి గారు
మేడం నమస్కారం
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో డాక్టర్ గారిని.
సార్. నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
సారు మాకు మేకలు ఉన్నాయి. ఈ వర్షాల వల్ల కుంటున్నాయి అవి, ఇక మళ్ళీ లేస్తలేవు, కాళ్ళు పడిపోతున్నాయి, చనిపోతున్నాయి బాగా.
అచ్చా అచ్చా, అదే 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 ఓకే. అది ఈ వర్షాకాలంలో చిత్తడి నేలలో, తడి నేలల్లో తిరగడం వల్ల ఈ జీవాల్లో కానీ మేకల్లో కానీ ఈ కాలిపుండ్ల జబ్బు అనేది వస్తుందండి. ఈ మీరు చెప్తున్న లక్షణాలు ఆ కాలిపుండ్ల జబ్బుకు సంబంధించిందే. కాబట్టి చిత్తడి నేలల్లో ఉండకుండా చూసుకోవాలి. కొట్టం ఎప్పుడైనా కానీ ఎండిపోయినట్టుగా ఉండటము, ఎండు జాగాలలోనే వాటిని కట్టేయడము లేకపోతే తిరగడం చేస్తే ఈ కాలిపుండ్లు అనేది రాకుండా ఉంటుంది. కాలిపుండ్లు వచ్చిన వాటికి ఆ కాళ్ళ గిటికల మధ్యలో పుండుబడి అది నడవలేక, మందతో కలిసి నడవలేక, మేత మేయలేక, నోట్లో కూడా నొప్పి ఉంటుంది, కాళ్ళల్లో నొప్పి ఉంటుంది. కాబట్టి అది మేత మేయలేక కుంగి కుసించి చనిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ వ్యాధి, కాలిపుండ్ల వ్యాధి వచ్చినటువంటి జీవాలని ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి 3 రోజుల నుంచి 5 రోజుల వరకు ఆ కాలి మధ్యలో వచ్చినటువంటి పుండుకి వైద్యం చేపించాలి. దానికి పొటాషియం పర్మాంగనేట్ నీళ్లతోటి ఆ పుండుని కడిగి ఆరబెట్టి, ఆరిన తర్వాత లొరాక్సిన్ క్రీమ్ అన్న హిమాక్స్ క్రీమ్ అన్నటువంటి 2 క్రీమ్స్ ఉంటాయి, ఆయింట్మెంట్స్ ఉంటాయి, అవి అప్లై చేయాలి. ఆ కాలు నొప్పి తగ్గడానికి మెలోనెక్స్ ఇంజెక్షన్ అని యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు 3 నుంచి 5 రోజుల వరకు చేయించుకుంటే ఆ కాలిపుండ్ల వ్యాధి తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి.
డాక్టర్ మరో కాలర్ ఉన్నారు, శ్రీనాథ్ గుంటూరు నుంచి. శ్రీనాథ్ గారు, శ్రీనాథ్ గారు వినిపిస్తోందా? ఓకే, మేబీ కాల్ డ్రాప్ అయిందండి. ఇక పీపీఆర్ గురించి చెప్పారు, ఇంకా వైరస్ వల్ల ఇంకా ఎటువంటి అంటువ్యాధులు సంక్రమించ?
వైరస్ వల్ల వచ్చేటటువంటి ముఖ్య వ్యాధుల్లో పీపీఆర్ వ్యాధి ఒకటి, తర్వాత బ్లూటంగ్ వ్యాధి ఒకటి. ఈ వర్షాకాలంలో చాలా ఎక్కువగా వస్తుంటుంది బ్లూటంగ్ వ్యాధి. అదేంటంటే దాని పేరు చెప్పినట్టే నీలి నాలుక వ్యాధి అని తెలుగులో మనం అంటుంటాం.
ఓకే,
అయితే ఆ నీలి నాలుక వ్యాధి వచ్చినటువంటి జీవాలు కూడా ప్రతి జబ్బులో కూడా ఉండే మెయిన్ లక్షణం ఏంటంటే జ్వరం. అలాగే ఈ బ్లూటంగ్లో ఈ నీలి నాలుక వ్యాధిలో కూడా జ్వరం అధికంగా ఉంటుంది. 106 నుంచి 108 డిగ్రీల ఫారెన్హీట్ వరకు జ్వరం ఉంటుంది. కాళ్ళ గిట్టలు, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు కాళ్ళ గిట్టల మధ్యలో పుండ్లు పడతాయి.
పుండవుతుంది.
అదేవిధంగా నోట్లో కూడా పుండ్లు పడతాయి. ఆ నోట్లో ఉన్నటువంటి నాలికలో ఉన్నటువంటి రక్తనాళాలు చెడిపోవడం వల్ల ఆ రక్తం అంతా కూడా చర్మం కిందకు వచ్చి నాలిక మందపడిపోయి లావయ్యి నీలం రంగులోకి అవుతుంది అనమాట. ఆ నీలం రంగులోకి అవ్వడం వల్లనే దీనికి ఆ నీలి నాలుక వ్యాధి అని పేరు వచ్చింది. అయితే ఆ నాలిక మందపడిపోవడం వల్ల, అదంతా నొప్పి ఉండడం వల్ల జీవాలు మేత మేయడం కష్టమవుతుంది. అది మేత మేయడం కష్టమైనప్పుడు ఆ కాళ్ళలో గిట్టల మధ్యలో పుండ్లు ఉండడంతో మందతో పాటు వెళ్ళలేక, మేత మేయలేక, మేత మేస్తే నోట్లో నొప్పి ఉండడం వల్ల కృషించి చనిపోతుంటాయి, నీరసించిపోయి చనిపోతుంటాయి. వీటిని గుర్తించిన వెంబటే వీటికి కారణం ఏంటంటే ఈ వర్షాకాలంలో క్యూలికాయిడ్స్ అనేటటువంటి ఒక దోమకాటు వల్ల వస్తుంది జబ్బు. ఎప్పుడైతే ఈ జబ్బు వచ్చిన జీవాలు మనకి పక్కన ఉన్నాయో వాటిని కరిచినటువంటి దోమ వచ్చి మళ్ళీ మన జీవాలను కరిచినప్పుడు ఆ జబ్బు అనేది ఒకదాని నుంచి ఒకటి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అందుకని ఈ వర్షాకాలంలో కొట్టంలో ఈ మస్కిటోస్, ఈ కాటు వేసేటటువంటి పురుగులు ఉండకుండా క్యూలికాయిడ్స్ అనేటువంటి దోమల్ని నివారించుకుంటే చాలా వరకు ఈ బ్లూ టంగ్ వ్యాధిని మనం నివారించుకోవచ్చండి.
ఓకే. కానీ దోమల దండు వాటి వ్యాప్తి అవి చేసేదైతే మామూలుగా ఉండదు.
వాటిని
ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితే భయంకరంగా ఉంటే బయట షెడ్లో ఉండేటువంటి జీవాల పరిస్థితి ఇంకా చెప్పనవసరం లేదు.
అదే అదే. అవును. దానికి ఏం చేయాలంటే
డాక్టర్ కాలర్తో మాట్లాడిన తర్వాత రామకృష్ణ కృష్ణా జిల్లా నుంచి ఉన్నారు. రామకృష్ణ గారు
మేడం.
చెప్పండి. రామకృష్ణ గారు, మీ సందేహం ఏంటో అడగండి డాక్టర్ గారిని.
హలో, మాకు గొర్రెలు ఒక 50 జాతీలు ఉన్నాయి మేడం. డాక్టర్ గారు ఏంటి సార్, 50 జాతీలు గొర్రెలు ఉన్నాయండి మాకు.
చెప్పండి. చెప్పండి. ఆ! ఆ!
ఈ సొంగ వచ్చేసి మేత మేయక చనిపోతున్నాయండి.
ఆ! అదే. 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 ఇంతకు ముందే నేను చెప్పాను. ఇది పీపీఆర్ వ్యాధికి సంబంధించింది. మీరు చెప్పిన లక్షణము. ఆ నోట్లోంచి చొంగ కారటము, నోట్లో పుండులు పడటం వల్ల ఆ చొంగ కారుతూ ఉంటుంది. నోట్లో నొప్పి ఉండడం వల్ల. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి లక్షణాలకు అనుగుణంగా జ్వరం చూసి, ప్లస్ ఆ నోట్లో పుండ్లు ఉండడం వల్ల నొప్పికి, ఆ కాళ్ళల్లో పుండ్లు పడటం వల్ల వాటికి, మూడిటికి కూడా జ్వరం తగ్గడానికి వీటికి 3-5 రోజుల వరకు మీరు వైద్యం చేపియాలండి దగ్గరలో ఉన్న డాక్టర్ తోటి. చేస్తే అవి చాలా వరకు అవి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే డాక్టర్, ఇప్పుడు దోమల గురించి చెబుతూ ఉన్నాం కదా,
దోమలండి. ఆ దోమలు కాటు వల్లనే ఈ నీలినాలుక వ్యాధి సంక్రమిస్తూ ఉంటుంది.
సంక్రమిస్తుంది.
ఈ దోమల్ని తగ్గించుకోవడానికి వాస్తవంగా మీరు చెప్పినట్టయితే కొద్ది కష్టమైన పరిస్థితే. కాదంటే ఊర్లలో కొట్టంలో ఆరిపోయినటువంటి వేపాకు కోసి ఆరబెట్టి అది 14% మాయిశ్చర్ ఉండే విధంగా ఆరబెట్టాలి. అంటే ఆకుపచ్చ రంగు పోకూడదు, దాన్ని ఇట్లా అంటే ఇరిగేటట్టుగా ఉండాలి. అంతవరకు ఆరబెట్టినటువంటి వేపాకుని ప్రతిరోజు సాయంత్రము ఈ జీవాలు మేతకెళ్ళి వచ్చే టైంకి అక్కడ కాల్చి ఆ పొగ కొట్టంలో వేస్తే ఆ చేదు ఆ పొగకి ఈ దోమలు అనేవి రాకుండా ఉంటాయి.
దోమలు రాకుండా.
చాలా మట్టుకు మనం ఆ నీలినాలుక వ్యాధిని సంక్రమించకుండా, స్ప్రెడ్ కాకుండా మనం చాలా వరకు ఈ విధంగా ఆపుకోవచ్చు.
అండ్ డాక్టర్, వీటికి వ్యాక్సినేషన్ వేయించే అవకాశం ఉంటుంది కదా?
బ్లూ టంగ్ అయితే వ్యాక్సినేషన్ లేదండి ప్రస్తుతానికి. అది ఎఫెక్టివ్గా ఏమి నివారణ అనేది ఏం లేదు. ఈ దోమకాటు నివారణ ఒకటే మనము బ్లూ టంగ్ వ్యాధి నుంచి రక్షించుకోవడానికి ఛాన్సెస్.
అండ్ డాక్టర్, పీపీఆర్, ఈ బ్లూ టంగ్ వీటితో పాటు ఇంకా వైరస్ వల్ల ఎక్కువగా ఇప్పుడు మన ఏరియాస్.
పీపీఆర్ బ్లూ టంగ్తో పాటు ఇంకా వస్తుంటాయి. కంటేజియస్ ఎక్థిమా అనేసి ఒకటి ఉంటుంది. అది మూతి పుండ్ల వ్యాధి అని ఒకటి ఉంటుంది.
ఓకే,
ఆ మూతి పుండ్ల వ్యాధి కూడా పారాపాక్స్ వైరస్ అని ఒకటి ఉంటుంది. ఆ వైరల్ డిసీజ్ అది ప్రతి సంవత్సరం కూడా అది వర్షాకాలానికన్నా ముందే ఎక్కువగా వస్తుంటుంది. తర్వాత వర్షాకాలం వరకు కూడా వస్తుంటుంది. దానికి మూతికి చుట్టూ బొబ్బల్లాగా పుండ్లు పడతాయి. బొబ్బల్లాగా పుండ్లు పడి అవి మొత్తం నోరంతా కూడా నొప్పి ఉండడం వల్ల జీవాలు మేత మేయలేక కష్టపడి కృషించిపోయి చనిపోయే పరిస్థితులు ఉంటాయి.
ఆహారం
ఈ మూతి చుట్టూ ఉండేటటువంటి ఆ పుండుకి మనం వైద్యం చేసుకొని, ఆ నోట్లో ఉండేటటువంటి నొప్పికి మనం వైద్యం చేసుకోగలిగితే మనం జీవాల్ని చాలా వరకు రక్షించుకోవచ్చు. ఈ మూతికి వచ్చినటువంటి పుండుకి నొప్పి తగ్గడం కోసము ప్లస్ ఆ యాంటీబయాటిక్ కూడా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది అది. అందుకని యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ఆ నొప్పి తగ్గడానికి, ఈ లోకల్గా ఆ మూతి చుట్టూ వచ్చినటువంటి పుండును తగ్గించుకోవడానికి లోకల్గా మనము దాన్ని క్లీన్ చేసి పొటాషియం పర్మాంగనేట్ లోషన్తో కానీ ఫార్మలిన్తో కానీ వీటితోటి క్లీన్ చేసి, ఆ క్లీన్ చేసిన వాటితోటి క్లీన్ చేసిన దగ్గర మనం హిమాక్స్, లొరాక్సిన్ ఆయింట్మెంట్స్ అని ఉంటాయి, అవన్నీ అప్లై చేస్తే ప్లస్ వాటితో పాటు ఇంజెక్షన్స్, నొప్పి తగ్గడానికి జబ్బు తగ్గడానికి ఇంజెక్షన్స్ ఇస్తే చాలా వరకు ఈ కంటేజియస్ ఎక్తిమా అనేటటువంటి జబ్బు తగ్గిపోతుంది.
తగ్గిపో.
అది ఎండిపోయిన తర్వాత ఆ బొబ్బలన్నీ కింద రాలుతాయండి.
ఓకే,
ఆ రాలినవి అట్లా ఉండకూడదు. అదే ప్లేస్లో మళ్ళీ మనం వచ్చే సంవత్సరం జీవాలను పెడితే అది మళ్ళీ ఖచ్చితంగా వాసన వస్తూ ఉంటుంది అన్నమాట.
ఖచ్చితంగా వాటికి కూడా సంక్రమిస్తుంది.
అందుకని ఆ రకంగా ఒక దగ్గర కాకుండా ఇంకో దగ్గర పెట్టుకునేటట్టు పెట్టుకోవాలి.
అండ్ డాక్టర్, నట్టలకు సంబంధించి
నట్టలు అనేది ఒక ముఖ్యమైనటువంటి మరణాలను సంభవిస్తున్నటువంటి కారణము. ఈ నట్టలు 3 రకాలు ఉంటాయండి. ఏలిక పాములు అంటారు, బద్ద పురుగులు అంటారు, అదేవిధంగా జలగలు అంటారు. ఈ ఏలిక పాముల్లో 3-4 రకాలు ఉంటాయి. కొరడా పురుగులని, నల్లపారుడు పురుగులని, తీగ పురుగులని, ఇటువంటి 4 ఉంటాయి. ఇవి జీవాల్లో జీర్ణ వ్యవస్థలో 4 పార్ట్స్ ఉంటాయి.
పార్ట్స్.
అందులో ఏదో ఒక పార్ట్లో అవి ఆశించి ఉండి జీవాలు తింటున్నటువంటి ఆహారం యొక్క సారాన్ని అదంతా గ్రహించి అవి అభివృద్ధి చెంది జీవాలు కృషించి చనిపోతుంటాయి అన్నమాట.
ఓకే
అదేవిధంగా బద్ద పురుగులు ఉంటాయి. ఆ బద్ద పురుగులేమో టేప్ లాగా పొడుగ్గా 3 నుంచి 6 మీటర్ల వరకు పొడుగు పెరుగుతుంటాయి.
ఓకే,
అవి కూడా వీటిని కృషించిపోయి చచ్చిపోయాయి. అదేవిధంగా జలగలు ఉంటాయి. ఆ జలగలు కూడా ఈ విధంగానే వీటిని కృషించిపోయేలాగా చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని వీటికి నివారణ ఉపాయాలు ఏంటంటే డివార్మింగ్, నట్టల మందు వేసుకోవాలి. ప్రతి 3 నెలలకు ఒకసారి నట్టల మందు వేసుకోవాలి.
3 నెలలకు ఒకసారి.
కడుపులో ఉన్నటువంటి నట్టకు సంబంధించిన గుడ్డుని మనము పెండలో గుర్తించిన తర్వాత దానికి సంబంధించిన నట్టల మందే వాడాలి.
ఓకే,
అంతేగాని ఎప్పుడు ఏదో ఒక మందు వేసుకుంటా పోతే అది కుదరదు. ఆ గుడ్డుని మనము డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేయించి ఆ పెండ పరీక్ష చేయించిన తర్వాత ఆ పెండలు ఎటువంటి జబ్బు ఉందో చూసి దానికి తదనుగుణంగా నట్టల మందు వాడితే జీవాలకి ఆ పురుగులన్నీ బయటికి చనిపోయి బయటికి వెళ్ళిపోయి ఆ జీవాలు మంచి ఆరోగ్యంగా ఉండి మంచి లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
దానికి సంబంధించి మందు వాడాలి. ఓకే, thank you doctor గారు.
Thanks sir.
ఆరోగ్యంగా ఉండేటువంటి జీవాలు, అనారోగ్యంగా ఉండేటువంటి జీవాలను ఎలా గుర్తించాలి, అదేవిధంగా బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల ఎటువంటి వ్యాధులు సంక్రమిస్తాయి, నట్టల నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అండ్ దాంతోపాటు కాలర్స్ అడిగినటువంటి చాలా వరకు డౌట్స్ క్లారిఫై చేశారు.
అవును,
Thank you very much అండి.
Thanks.
And doctor Amrit Kumar గారు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు విన్నారు కదా. అండ్ ఇవాల్టి ఎపిసోడ్తో పాటు వ్యవసాయదారులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.